నమస్కారం, welcome to our channel. నేను సహస్ర. టీడీపీలో బంగారు డాలర్ల దుర్వినియోగం కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న 15 మంది అధికారులపైన ప్రభుత్వ చర్యలు నిలిపివేసింది. దీంతో ఆరోపణలు ఎదుర్కొంటున్న 15 మంది అధికారులు ఊపిరి పీల్చుకోగా అసలు ఈ కేసులో ఏం జరిగిందన్న దానిపై ప్రతి ఒక్కరికి ఆసక్తి నెలకొంది. 2006వ సంవత్సరంలో 5 గ్రామాల చొప్పున 300 బంగారు డాలర్లు దుర్వినియోగం అధ్యయనానికి గురయ్యింది. కొంతమంది అధికారులపైన ఆరోపణలు కూడా వెల్లువెత్తాయి. అయితే ఈ వ్యవహారం పైన TDP chief vigilance and security అధికారి 2008లో దర్యాప్తు జరిపి ఒక నివేదికను సమర్పించారు. 15.4 లక్షల రూపాయల విలువైన బంగారం నాణేల దుర్వినియోగానికి బాధ్యులైన వారిపైన చర్యలు తీసుకోవాలని ఆ నివేదిక ద్వారా సిఫార్సు చేశారు. ఆపై 2006లో బంగారు డాలర్ల దుర్వినియోగానికి బాధ్యులైన అధికారులపై అభియోగాలు నమోదు చేసి కేసును సిబిఐడికి అప్పగించారు. ఇక రంగంలోకి దిగిన సిబిసిఐడి ఈ కేసును పూర్తి స్థాయిలో దర్యాప్తు చేసి నివేదికను సమర్పించింది. అటు TDP chief vigilance and security అధికారి ఇచ్చిన నివేదిక, మరోవైపు సిబిసిఐడి ఇచ్చిన నివేదిక ఆధారంగా ప్రభుత్వ చర్యలు చేపట్టి శాఖాపరమైన విచారణకు ఆదేశించింది. బంగారు డాలర్ల కేసులో తదుపరి చర్యలు నిలిపివేసిన ప్రభుత్వం ఈ బాధ్యతని కమిషనర్ ఆఫ్ ఎంక్వైరీస్ కు అప్పగించగా మొదటి ఈ కేసును సీనియర్ ఐఏఎస్ అధికారి డాక్టర్ శుభేంద్ర భట్టాచార్య, తర్వాత రిటైర్డ్ ఐపీఎస్ అధికారి జె సత్యనారాయణ దర్యాప్తు చేశారు. అయితే వీరి విచారణలో 300 బంగారు డాలర్ల దుర్వినియోగం పైన అభియోగాలు రుజువు కాలేదని తేలింది. దీంతో అభియోగాలు మోపబడిన వారిపైన తదుపరి చర్యలు నిలిపివేస్తూ దేవాదాయ శాఖ కార్యదర్శి వినయ్ చంద్ర ఉత్తర్వులను జారీ చేశారు. వీరికి ఉపశమనం తాజా నిర్ణయంతో ఉద్యోగ విరమణ పొందిన డిప్యూటీ వివోలు, ఏఈఓలు, సూపరింటెండెంట్లు, అసిస్టెంట్లతో పాటు పలువురు ఉపశమనం పొందారు. R Umapathi, R Raghunathachari, N Chenchalakshmi, K Chintaranjan, E Ramachandrareddy, A Ramareddy, A Raghuramareddy, M Chandrasekhar Reddy, S Gajapathi, K Govardhan, B Mallikarjunamurthy, M Venganna, Anjaneyulu, BR Gururajarao, Ravinuthala Sriram, AB Ramanamurthy ఉన్నారు. ఇదిలా ఉంటే గతంలో డాలర్ల కేసులో టీడీపీ ఆలయ ఓఎస్ గా డీగా పనిచేసినట్టు డాలర్ శేషాద్రి పైన కూడా ఆరోపణలు నమోదయ్యాయి. అయితే ఆయన 2021 సంవత్సరంలో మరణించారు. ప్రస్తుతం ఈ కేసులో 15 మందికి ఊరట లభించడంతో వారంతా ఊపిరి పీల్చుకున్నారు.